హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఇది మొదటి శ్రావణ శుక్రవారం రోజు ద్వారలక్ష్మి పూజను అయితే చేసుకున్నాను. చాలా అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా అయితే ఆచరించానండి. ఈ శ్రావణ మాసంలో మనకు వీలైనప్పుడు 4 వారాలు ఉంటాయి కదా శుక్రవారాలు, ఏ శుక్రవారమైనా సరే ద్వారలక్ష్మి పూజను ఆచరించుకుంటే మనకి ఇంట్లో గడప గండాలు ఉంటాయి కదా, దోషాలు అంటారు కదా, అవి నివారణ అయిపోయి మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చి అమ్మవారికి కరుణా కటాక్షాలు కూడా లభిస్తాయని చెప్తూ ఉంటారు. ద్వారలక్ష్మి పూజను సింపుల్గా సులువుగా ఎలా ఆచరించాలో వివరిస్తూ నేను ఎలా పూజ చేసుకున్నానో వీడియోని అయితే చూడండి. వీడియోని మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పూర్తి వరకు వీడియో చూసినట్లయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత వచ్చేసి మీకు ఏవైనా అభిప్రాయాలు షేర్ చేయాలనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ద్వారలక్ష్మి పూజ ఇది ఒక అద్భుతమైన పూజ అండి. చాలా సులువైన పూజ. ఏ ఇల్లాలైనా సరే సులువుగా ఆచరించుకోవచ్చు. ప్రతి శుక్రవారము మంగళవారము ద్వారలక్ష్మి పూజను మనము ఆచరించుకుంటే ఇంట్లో శుభం చేకూరుతుంది, మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది అసలు ఉండదండి ఇంట్లో. అసలు ఇంటి గుమ్మము దరి దాపులోకి కూడా రాకుండా ఉంటుంది ఇలాగా మనం ఆచరించుకోవడం ద్వారా. సులువైన పద్ధతి ఉంది. ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని మనము తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఈ ద్వార గుమ్మం ఉంటుంది కదా, దాని పైన పాలు కూడా పోస్తూ ఉంటారు. పాలు పోస్తే మనము ఇంట్లోకి పాలు వచ్చినట్లయితే మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంట్లోకి కాకుండా మనము పాలు గుమ్మము ఇరువైపులా అంటే సైడ్కి పోస్తున్నప్పుడు మనకి గుమ్మము వీధి గుమ్మం ఉంటుంది కదా, అది వెనక వైపు వెళ్ళిపోతుంటే అంటే గుమ్మానికి అవతలి వైపు, ఇంట్లోకి కాకుండా అవతలి వైపు కనుక పాలు కారినట్లయితే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్తూ ఉంటారు. ఒకవేళ ఇది అంత నమ్మశక్యంగా లేదు అని అనుకున్నా సరే మనము ఏ దాన్నైనా సరే లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. ఇంటికి ద్వార గుమ్మము అనేది లక్ష్మీ స్వరూపము. గుమ్మము ఎంత కలకలలాడుతూ లక్ష్మీ స్వరూపంగా ఉంటే అమ్మవారు ఇంట్లో స్థిరంగా ఉంటుంది, ఇంటికి తప్పకుండా వస్తుంది అనే నమ్మకము అనాది నుంచి ఉంది. ప్రతి ఒక్క ఇల్లాలు అనాది నుంచి ఈ ద్వారలక్ష్మి పూజను ఆచరిస్తూనే ఉంటారు. మామూలుగా పూర్వము నిత్య పూజను ఆచరించని ఇండ్లల్లో కూడా ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తము కాకపోయినా సరే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవడం అనేది మంచి అలవాటు. అది లక్ష్మీ స్వరూపంగా భావించే అలవాటు అండి. మామూలుగా ఇవ్వలటి కాలంలో ఒక పూజ చేసేటప్పుడే బ్రాహ్మీ ముహూర్తంలో వారానికి ఒకసారైనా సరే పూజ చేయాలి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి వారానికి ఒకసారి పూజను ఆచరించుకోవడము ఇలాగ చేసుకోవడం అని చేస్తూ ఉన్నారు. కానీ ప్రతిరోజు సూర్యోదయానికంటే ముందు నిద్రలేవడం అనేది లక్ష్మీ స్వరూపంగా భావించే అలవాట్లలో, ఇంటికి లక్ష్మీ కళను తీసుకొని వచ్చే అలవాట్లలో ఉత్తమమైన అలవాటు సూర్యోదయానికంటే ముందే ఇల్లాలు నిద్రలేవడము. తర్వాత చక్కగా తన కాలకృత్యాలను చేసి నిర్వర్తించుకొని మొహము కాల్చేతులు కడుక్కున్న తర్వాత గుమ్మం ఉంటుంది కదా, గుమ్మాన్ని కడిగి శుభ్రపరచుకొని పసుపుతో అలంకరణ చేసుకోవడము, వాకిలిని శుభ్రపరచుకొని రోజు నిత్యము పిండితో ముగ్గు వేయడము, ఇవన్నీ లక్ష్మీ స్వరూపంగా భావించే అలవాట్లేనండి. ఈ అలవాట్లు ఉంటే సరిపోతుంది. ఒకవేళ మనము పూజ లేటు చేసుకున్న పిల్లలని భర్తని అన్నీ సమకూర్చి పెట్టుకున్న తర్వాత వాళ్ళకి అన్నీ చేసుకున్న తర్వాతనే మనము పూజ ఆచరించిన పర్వాలేదు. కానీ మనము ప్రతి నిత్యము బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయానికంటే ముందు లేచి ఇలాగ వీధి గుమ్మాన్ని చక్కగా శుభ్రపరచుకొని పసుపుతో కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకొని చక్కగా ఒక చిన్న ముగ్గు వేసుకొని తులసి కోటకు ముందు కూడా ముగ్గు వేసుకొని ఈ పనులు సూర్యోదయానికంటే ముందే అయిపోవాలి. ఇలాగ ప్రతిరోజు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మి తప్పకుండా స్థిరంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. ఇది పూర్వకాలం నుంచే ఆచరించే ఇల్లాలి పద్ధతిలో ఒకటి. ఇంక ఇలాగ శుక్రవారము సాయంకాలము పూట ద్వారలక్ష్మి పూజనైతే ఆచరించుకుంటున్నానండి. ఇంకా ద్వారలక్ష్మి పూజను ఆచరించాలనుకుంటే సూర్యోదయానికంటే ముందే మనము ఆచరించుకోవాలి. తర్వాత ఇంకొకవేళ వీలు కాదు, మాకు సాయంకాలము కూడా వీలు కాదు, సూర్యాస్తమయం సమయంలో సాయంకాలము పూట వీలు కాదు అనుకున్నప్పుడు, బ్రాహ్మీ ముహూర్తంలో అంటే సూర్యోదయానికంటే ముందే వీలు కాదు అనుకున్నప్పుడు మామూలుగా ఈ ద్వారలక్ష్మి పూజను ఆచరించే ముందు ఈ గుమ్మానికి ఏదైతే మనము పసుపు కుంకుమలు అలంకరణ ఇవన్నీ చేసుకుంటామో ఇంకా పూర్తి అయిన తర్వాత మనము పూజ చేసే అంతవరకు దాటకుండా ఉండాలి. ఎవరు దాటకుండా గుమ్మానికి అటు ఇటుగా తిరగకుండా ఉండేలాగా చూసుకోవాలండి. ఇంకా అది ఒకవేళ ఇంట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా చక్కగా గుమ్మాన్ని శుభ్రపరచుకొని ఇంకా బొట్లు పెట్టుకొని పూజనైతే ఆచరించుకోవద్దు. సమయం అంటే మనకు అనుకూలమైన సమయము లేకపోతే ఏదో ఒక అనుకూలమైన సమయంలో కూడా పూజను ఆచరించవచ్చు. ఇంకా నేనైతే సాయంకాలము పూట అయితే చేసుకుంటాను కదా, ప్రతి శుక్రవారం సాయంకాలం పూట అద్భుతంగా పూజ అయితే చేసుకుంటాను. ఇంక ఇది సాయంకాలము పూట ఇలా గుమ్మాన్ని అలంకరణ చేసుకొని ఇంకా నేను కూడా స్నానాన్ని చేసి రెడీ అయిపోయి ఇంక ఇలాగ పూజకన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి.
ఇక పూజకు పువ్వులని, తర్వాత తాంబూలం పెట్టడానికి అరటి పండ్లు, వక్క పువ్వులు, ఇక్కడ దీపాలని తయారు చేసుకుంటున్నానండి. మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఇలాగా ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటాయి కదా, డిస్పోజబుల్ గ్లాసెస్ అయినా లేదంటే గాజు గ్లాసులలో అయినా నీటిని పోసి కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఇలాగ నీటిలో నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయను రెండు ముక్కలుగా చేసుకొని నిమ్మకాయను వెనక వైపు తీసి దీపం పెట్టుకుంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉన్నా సరే తొలగిపోతుందండి. ఈ దీపాన్ని నేను ఫ్రైడే రోజు పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇది ఒక మంచి రెమెడీ అన్నమాట మనకి నెగిటివ్ ఎనర్జీ పోవడం కోసము. ఇంకా మామూలు దీపాలని, మట్టి ప్రమిద దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. ముందుగా చూసారు కదా, ఇలా దీపాన్ని అలంకరణ చేసుకొని ముందుగా దీపం కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఆ దీపానికి ఒక నమస్కారం చేసుకొని ఇంకా గుమ్మానికి పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ ఎరుపు వర్ణంలో ఉన్న నీటిలో ఉన్న గ్లాసెస్ ఉంటాయి కదా, ఈ గ్లాసులను రెండు వైపులా పెట్టుకొని ఇందులో నిమ్మకాయ తొక్కతో చేసిన దీపాలు ఇవి వెలిగించుకోవడం ద్వారా మనకి చాలా మంచిదండి. నేను తెలుసుకున్నాను, ఇది సులువైన పని అన్నమాట. మనము ఎర్ర నీళ్ళని మనము దిష్టికి ప్రతిరూపంగా భావించి తీస్తూ ఉంటాము కదా, అలాగే గుమ్మానికి కూడా ఇలాగా ఎర్ర నీళ్ళలో దీపాన్ని పెట్టి మనం ఇలా చేయడం ద్వారా ఇంకా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇంకా ఇది ఒక సింపుల్ రెమెడీ అన్నమాట. ఇంకా చాలా సులువైన రెమెడీస్ కూడా ఉన్నాయండి. మామూలుగా నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా ఉంది ఇంట్లో అని తెలుసుకోవాలి అనుకున్నప్పుడు గుమ్మము పైన ఏదైతే గడప ఉంటుందో గడప పైన పాలని పోసినప్పుడు పాలు ఇంట్లోకి వస్తాయి అనుకోండి. మామూలుగా పోసినప్పుడు ఇంట్లోకి జారితే పాలు నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండి పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లు. ఇంకా పాలు పోస్తున్నప్పుడు కనుక గుమ్మము బయటికి ఇంకా జారుతున్నప్పుడు అది నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లుగా భావిస్తూ ఉంటారండి. ఇంకా ఇది ఒకవేళ నమ్మశక్యంగా లేదు అనుకునే వాళ్ళు ఉన్నారు. నమ్మకంతో చేస్తే ఏదైనా సరే తెలుసుకోవచ్చు. వీలైతే అలాగా కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా నేను మామూలుగా ఈ దీపాలను అయితే పెట్టుకుంటాను. ఇంకా మట్టి ప్రమిదలో కొద్దిగా రాక్ సాల్ట్ని వేసి నిమ్మకాయని రెండు ముక్కలుగా చేసి ఒక ముక్కకి పసుపు, ఒక ముక్కకి కుంకుమ పెట్టి ఈ ఏదైతే ఈ ప్రమిదలో రాక్ సాల్ట్ వేస్తాం కదా, ఉప్పు వేసిన తర్వాత ఈ నిమ్మకాయ ఏదైతే ఉంటాయో వాటిని దానిపైన పెట్టి కూడా గుమ్మం ముందు పెడితే నెగిటివ్ ఎనర్జీ అని పోతుందండి. ఈ వీడియో కూడా నా దగ్గర ఉంది. నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే 10 రెమెడీస్ అయితే ఒక వీడియో ఉంది అండి. తప్పకుండా వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినప్పుడు చూడండి. ఇంక ఇలాగా చక్కగా దీపాలను వెలిగించుకొని పువ్వులతో అర్చన చేసుకుంటున్నాను. ఇంకా లక్ష్మికి సంబంధించిన ఏదైనా అష్టోత్తర నామావళి కానీ లక్ష్మీ స్తోత్రం కానీ చదువుకుంటూ ఇలా పూజ చేసుకుంటే సులువుగా ఉంటుందండి. ఇంక ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఇలాగా ద్వారలక్ష్మి పూజను ఒక్కసారైనా సరే, అంటే వారంలో 4 వారాలు, మామూలుగా 4 శుక్రవారాలు కానీ 4 మంగళవారాల్లో ఏదైనా ఒక వారం ఆచరించుకుంటే మనకి ద్వారదోషం అంటారు, గడప దోషాలని కూడా అంటూ ఉంటారు కదా. ఇంట్లో ఎవరికైనా గుమ్మము గడప దోషాలు ఉంటే కనుక తొలగిపోతూ ఉంటాయి. ఇంకా అలాంటి దోషాలన్నీ లేకుండా మంచి లక్ష్మీ కళతో ఇంటికి లక్ష్మికి ఆహ్వానం పలికే విధంగా చేసుకోవచ్చు ఈ ద్వారలక్ష్మి పూజను. ఇంక ఇలాగ పువ్వులతో అర్చన చేసుకొని చక్కగా తాంబూలాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. నైవేద్యం విషయానికి వస్తే పండు ఫలమో ఏదైనా పెట్టుకోవచ్చు. మామూలుగా ఈ లక్ష్మీ స్వరూపంగా ద్వారాన్ని భావిస్తున్నాం కాబట్టి తాంబూలము 2 తమలపాకులు, 2 అరటి పండ్లు, వక్క పువ్వులు, రూపాయి కాయలు పెట్టి అయితే తాంబూలాన్ని పెట్టి నమస్కారం చేసుకుంటున్నాను. ఆమె కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి ఇంకా ఈ శ్రావణ శుక్రవారము మొదటి వారం అయితే ఇలాగా ద్వారలక్ష్మి పూజను ఆచరించుకొని అమ్మవారికి పంచామృత అభిషేకము, సుగంధ పరిమళాలతో ఉండే గంధము, పసుపు కుంకుమతో అభిషేకాన్ని అయితే చేసుకున్నానండి. ఇంట్లో వరలక్ష్మీదేవి ఉంది కాబట్టి ఇంకా అమ్మవారికి ఇలాగ అర్చన అయితే చేసుకున్నాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి తప్పకుండా. ఇంకా కొన్ని మంచి విషయాలు అయితే షేర్ చేస్తాను. ఈ శ్రావణ మాసంలో మనము ఎలాగ ఆచరించాలి వరలక్ష్మి వ్రతాన్ని సులువుగా ఆచరించుకోవచ్చు అండి. ఇంకా డబ్బుతో కమర్షియల్తో అవసరమే లేదు. పూజలు అంటే ఎక్కువగా ఖర్చుతో కూడి డబ్బుతో కూడిన వాటిలాగా మారిపోతున్నాయి. అసలు పూజలు చేయడానికి యథాశక్తిగా ఆచరించే విధానము చాలా సులువైన పద్ధతులు అద్భుతమైనవి ఉన్నాయి. వాటిని వదిలేసి ఎవరో ఏదో చేస్తున్నారనే భ్రమలో పడిపోయి ఇంకా మనమైతే అలాగా మన మనసుతో ఆలోచిస్తే కనుక సులువైగా పూజలైనైతే చేసుకోవచ్చు. అమ్మవారిని చక్కగా సేవించుకోవచ్చు, అద్భుతంగా తన్మయత్వంగా సేవించుకోవచ్చు. మనసుతో చేస్తే అమ్మవారు అన్ని దారులు చూపిస్తుందండి. ఏ పూజ అయినా సరే భక్తి శ్రద్ధ మనసుతో చేసుకుంటే మన ఇంట్లో ఎటువంటి పరిస్థితులున్నా సరే పాజిటివ్ ఎనర్జీ తప్పకుండా వస్తుంది. ఎన్ని కష్టాలున్నా సరే తొలగిపోయే ధైర్యాన్ని ఆ అమ్మవారు ఇస్తుంది. ఇంకా కష్టాలంటారా, మనకి కర్మ ఫలాన్ని బట్టి వస్తూనే ఉంటాయి. వాటి నుండి బయటపడే అవకాశమే ఈ పూజలు. అలాగా ఏవో కష్టాలున్నాయి, ఇంట్లో పరిస్థితులు బాగాలేవని అనుకోకుండా ఉన్నంతలో అయితే ఆనందంగా సంతోషంగా ప్రతి పూజను ఆచరించుకోవాలి. వీలైనంత మట్టుకు శక్తి కొలదిగా పూజలు చేసుకుంటూ ఉంటే ఆటోమేటికల్గా ఇంట్లో అన్ని శుభాలు చేకూరుతాయి. ఇంకా నా పాలసీ అయితే అదేంటండి, నేను అలాగే ఆలోచించుకుంటాను. పరిస్థితులు ఎలాగున్నా సరే ఉన్నంతలో అయితే ఏ పూజ అయినా ఏ వ్రతమైనా చేసుకొని అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటాను. ఇక్కడ నైవేద్యం అయితే చక్కెర పలుకులు పెడతానండి. ఇంకెప్పుడు చక్కెర పలుకులే పెడతాను, ఎందుకంటే నల్ల చీమలు వచ్చి తెల్లార వరకు ఈ చక్కెర పలుకులన్నీ తినేస్తూ ఉంటాయి. వాటికి ఆహారాన్ని పెట్టిన వాళ్ళం అవుతాము. ఇంకా గుమ్మానికి కూడా మనము బియ్యపిండి వేస్తూ ఉంటే వాటికి ఆహారాన్ని పెడతాము. అవి ఆహారాన్ని స్వీకరించడం ద్వారానే మనకి ఈ దోషాలన్నీ తొలగిపోతాయండి. ఇదైతే దృఢమైన నమ్మకము. ఇంకా ఏదైనా సరే మనము ఆహారము మనం ఏదైనా పెట్టిన నైవేద్యం పెట్టింది ఒక జీవికి కానీ దేనికి కానీ ఇస్తాము అనుకున్నప్పుడు తప్పకుండా అంటే ఆ జీవి మనము మన ఆహారాన్ని స్వీకరించినప్పుడు భగవంతుడే ఆ ఆహారాన్ని స్వీకరించిన విధంగా భావించుకోవాలి. ఇంక ఇలాగ ద్వారలక్ష్మి పూజ పూర్తయిపోయిన తర్వాత ఇంకా ద్వారగుమ్మానికి చక్కగా హారతి ఇస్తున్నాను. మంగళహారతి పాట వస్తే పాట పాడుకోవచ్చు, లేదంటే ఏదైనా లక్ష్మికి సంబంధించిన స్తుతి చేసుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ అయితే హారతినిచ్చి నమస్కారం చేసుకొని అయితే ఇలాగ ద్వారలక్ష్మి పూజ సులువుగా పూర్తయిపోయిందండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము ఆచరించిన చాలా మంచిదండి. మామూలుగా వ్రతం పెట్టి కలుషం పెట్టి పూజ చేసుకునే వాళ్ళు ఇలాగ ద్వార గుమ్మానికి చక్కగా పూజ చేసుకొని ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని ఏదైనా లక్ష్మీ అష్టోత్తరాలు కానీ అలాగ చదువుకొని చారుమతి కథను చదువుకున్నా సరే వరలక్ష్మి వ్రతము చేసినంత సత్ఫలితం అయితే లభిస్తూ ఉంటుంది. ఇంకా ఇదైతే చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో. ఇంకా తర్వాత సాంబ్రాణి కూడా మనం ఇంట్లో ప్రతి శుక్రవారము వేసుకోవడం ద్వారా మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. సాంబ్రాణి ధూపం అనేది ఇంట్లో వేసుకోవాలి. అమ్మవారికి కూడా సాంబ్రాణి ధూపము చాలా ప్రీతికరమైనది. ఇంక ఇలాగ సాంబ్రాణి ధూపము వేసి ఈ పూజను అయితే పూర్తి చేసుకుంటాను. ఇంక ఇలాగ శ్రావణ మాసంలో అయితే మొదటి శుక్రవారము అద్భుతంగా ద్వారలక్ష్మి పూజ అయితే పూర్తయిపోయిందండి. మనం ఎప్పుడు పూజ చేసినా సరే తప్పకుండా కింద కూర్చునేటప్పుడు ఏదైనా పీట కానీ లేదంటే చాప కానీ, ఒకవేళ అది ఏదైనా లేకుంటే ఏదైనా తట్టు లాంటిది అయినా సరే వేసుకొని పూజ చేసుకోవాలండి. అప్పుడే చిన్న చిన్న విషయాలే ఫలితాలను ఇస్తూ ఉంటాయి. చూసారు కదా ఎంత అద్భుతంగా అనిపించిందో. ఇలాగా ఉన్నంతలో పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఆ గుమ్మానికి ఇలాగ జాజు రాసి బొట్లు పెట్టితే ఎంత లక్ష్మీ కలగా అనిపిస్తుందో గుమ్మము. ఇంకా ఉదయము పూట చేసుకున్నా సరే సరిపోతుంది, లేదంటే సాయంకాలం పూట చేసుకున్నా సరిపోతుంది. ఇంకా మన వీలును బట్టి ఈ శ్రావణ మాసంలో ఏ టైంలో మీకు కుదిరితే ఆ టైంలో ఈ ద్వారలక్ష్మి పూజను అయితే ఆచరించుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మొదటి శ్రావణ శుక్రవారము వీడియో పూర్తి వరకు చూసిన సబ్స్క్రైబర్స్ ఎలాగ ఆచరించుకున్నారు, ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంకా ఇలాగ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము ఇంకా కలుషము పెట్టి అయితే పూజ చేసుకుంటానండి నేను. ఇంకా త్వరగంధి పూజ ఎలా చేయాలి, కలుషము పెట్టి ఎలాగ పూజ చేసుకోవాలి, కలుషము కూడా పంచపల్లవాల కలుషాన్నే పెట్టుకోవాలండి. మామూలుగా ఇత్తడి, రాగి, ఈ బంగారము, వెండి ఈ కలుషాలు పెట్టాలి. సిల్వర్ కోటింగ్ ఉన్న కలుషము పెట్టి పూజ చేయడం కాదు. చారుమతి కథలో ఎలాగ ఆమె పూజను ఆచరించిందో అలాగే ఆచరించుకోవడం అయితే చేస్తూ ఉన్నాను. తప్పకుండా వీడియోనైతే పోస్ట్ చేస్తానండి. ఇంకా ఇలాగ తులసి పూజను కూడా ఆచరించుకున్నాను. ఇంకా ప్రతి శుక్రవారము తప్పకుండా తులసి పూజను ఆచరించుకుంటాను. ఇంకా నిత్యము తులసి పూజ చేసుకోవడము, నిత్య దీపారాధన చేసుకోవడం అయితే ప్రతిరోజు ఉంటూనే ఉంటుంది. కాకపోతే సులువుగా, సింపుల్గా, తొందరగా అయిపోయే విధంగా చేసుకొని వారానికి 2 రోజులు చక్కగా అమ్మవారి నామాలు చదువుకుంటూ, తులసి నామాలు చదువుకుంటూ ఇలాగ అర్చన చేసుకుంటాను.
ఇది సులువైన పూజా విధానం అండి. మంచి ఫలితం వస్తుంది, మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలాగ పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా ఎప్పుడైనా సరే ద్వారలక్ష్మి పూజను ఆచరించి, అంటే నిత్య దీపారాధన చేసుకున్నా లేదంటే ఇంట్లో పూజను ఆచరించే ముందు ద్వారలక్ష్మి పూజను ఆచరించి పూజ చేసుకుంటే సత్ఫలితం అన్నది లభిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. ఒకవేళ మనకు అలా వీలు కాకపోయినా సరే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత, అంటే మామూలుగా ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకున్నాక వీలు కాకపోయినా సరే మనం ద్వారలక్ష్మి పూజ చేసుకున్నాక పూజ చేసుకోవడం వీలు కాకపోయినా మామూలుగా నిత్య దీపారాధన కానీ పూజ చేసుకున్న తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారి స్వరూపంగా భావిస్తున్నాము కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ టైంలో చేసుకున్నా సరే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే సూర్యోదయానికంటే ముందే ఆచరిస్తే సత్ఫలితం ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత ఆచరించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైన సమయం అది. ఇంక ఇలాగైతే పూజ పూర్తి అయిపోయిందండి. ఈ వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.